అందరికీ నమస్కారం. జీవితంలోనే ఒక మరపురాని అద్భుతమైన ప్రయాణం, అదే గర్భధారణ. ఈ 9 నెలల ప్రయాణంలో తల్లి శరీరంలో ఆ చిన్నారిలో జరిగే ప్రతి అద్భుతాన్ని మనం కలిసి తెలుసుకుందాం.
అసలు గర్భధారణ సమయంలో ఆ చిన్నారి ఎలా పెరుగుతుంది? ప్రతీ నెలా లోపల ఏం జరుగుతుంది? చాలామందికి వచ్చే మొదటి ప్రశ్న ఇదే కదండి. సరే, ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటూ మన ప్రయాణాన్ని మొదలుపెట్టేద్దాం.
ఓకే, మన ప్రయాణంలో మొదటి స్టెప్, మొదటి త్రైమాసికం, అంటే మొదటి 3 నెలలు. ఇది అచ్చం ఒక ఇంటికి పునాది వేసినట్లే, ఒక కొత్త జీవికి పునాది పడే అత్యంత కీలకమైన సమయమన్నమాట. మొదటి నెలలో ఆ చిన్నారి కేవలం ఒక గసగసాల గింజంతే ఉంటుందంటే నమ్మగలరా? కాని ఆ చిన్న సైజులోనే గుండె, మెదడు, వెన్నుపూస లాంటి కీలకమైన అవయవాల నిర్మాణం మొదలవుతుంది. అందుకే చూడండి, డాక్టర్లు ఫోలిక్ యాసిడ్ తప్పనిసరిగా తీసుకోమంటారు. ఎందుకంటే అది నాడీ వ్యవస్థ లోపాలు రాకుండా కాపాడుతుంది. దీనితో పాటు పాలకూర, బీట్రూట్, ఇంకా ముఖ్యంగా బోలెడంత నీళ్లు తాగడం ఈ పునాదిని చాలా బలంగా చేస్తుంది.
ఇక రెండవ నెల. ఇక్కడ ఒక మ్యాజిక్ జరుగుతుంది. అదేంటంటే ఆ చిన్నారి గుండె మొదటిసారి కొట్టుకోవడం మొదలవుతుంది. వావ్! ఆ సౌండ్ వినడం ఒక అద్భుతమైన అనుభూతి. అదే టైంలో చేతులు, కాళ్ళు చిన్న చిన్న మొగ్గల్లా ఏర్పడతాయి. ఈ ఎదుగుదలకు ప్రోటీన్ చాలా ముఖ్యం కదా. సో పాలు, గుడ్లు, పప్పులు బాగా తీసుకోవాలి. ఒకవేళ వికారంగా అనిపిస్తే అరటిపండ్లు, పల్లీలు లాంటివి తినడం వల్ల కాస్త రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే వాటిలో విటమిన్ B6 ఉంటుంది.
మూడో నెలకొచ్చేసరికి ఆ చిన్నారి ముఖం, అంటే కళ్ళు, ముక్కు, చెవులు ఒక స్పష్టమైన రూపంలోకొస్తాయి. ఇంకా చెప్పాలంటే ఆ చిన్నారి కడుపులో కదలడం కూడా స్టార్ట్ చేస్తుంది. ఈ టైంలో తల్లి శరీరంలో రక్తం ఎక్కువగా అవసరమవుతుంది. అందుకే ఐరన్ చాలా ముఖ్యం. రాగి జావా, బెల్లం లాంటివి డైట్లో చేర్చుకుంటే ఐరన్ లోపం అంటే రక్తహీనత రాకుండా జాగ్రత్త పడచ్చు. సరే, ఇప్పుడు రెండవ త్రైమాసికంలోకి వచ్చేసాం. దీన్ని చాలామంది హనీమూన్ పీరియడ్ అంటుంటారు. ఎందుకంటే ఈ దశలో కొన్ని అద్భుతమైన మైలురాళ్లను గమనిస్తూ ప్రెగ్నెన్సీని ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నాలుగో నెలలో ఆ స్పెషల్ మూమెంట్ వస్తుంది. అదే బేబీ కిక్స్ మొదటిసారి ఫీలవ్వడం. ఇంకా అమేజింగ్ విషయం ఏంటంటే ఆ చిన్నారి ఇప్పుడు బయటి శబ్దాలను వినగలదు. అంటే మనం మాట్లాడే ప్రతి మాట, పాడే ప్రతి పాట ఆ చిన్నారికి వినిపిస్తుందన్నమాట. వాళ్ల ఎముకలు బలంగా తయారవ్వడానికి కాల్షియం చాలా అవసరం. అందుకే పాలు, పెరుగు, పనీర్ లాంటివి డైట్లో తప్పకుండా ఉండాలి.
ఐదో నెలలో బేబీ ఎముకలు ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. ముఖ్యంగా వాళ్ల మెదడు చాలా వేగంగా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మెదడు కణాల నిర్మాణానికి ఇటుకల్లా పనిచేస్తాయి. అందుకే వాల్నట్స్, అవిసె గింజలు, గుడ్డు పచ్చసొన లాంటివి తీసుకోవడం వల్ల బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కు చాలా మంచిది.
ఇది వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఆరో నెలలో ఆ చిన్నారి మొదటిసారి కళ్ళు తెరుస్తుంది. అంతేకాదు, బయట ప్రపంచంలోకి వచ్చాక శ్వాస తీసుకోవడానికి ఊపిరితిత్తులు కూడా రెడీ అవుతుంటాయి. ఇంత కీలకమైన టైంలో తల్లికి చాలా ఎనర్జీ కావాలి. ఓట్స్, రాగిలాంటివి తింటే రోజంతా ఎనర్జీ ఉంటుంది. కొబ్బర్నీళ్లు తాగడం వల్ల శరీరం హైడ్రేటెడ్గా, చల్లగా ఉంటుంది.
రైట్, ఇక మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం, మూడవ త్రైమాసికం. ఈ దశలో బేబీ చాలా వేగంగా బరువు పెరుగుతుంది. అటు తల్లి శరీరం కూడా డెలివరీకి సిద్ధమవుతోంది. మన ప్రయాణం చివరికొచ్చేస్తోందనమాట.
ఏడో నెలలో బేబీ బరువు చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఈ టైంలో అప్పుడప్పుడు పొట్ట గట్టిగా బిగపట్టినట్లు అనిపిస్తుంది. కంగారు పడకండి. వీటినే ప్రాక్టీస్ నొప్పులు అంటారు. అంటే శరీరం డెలివరీ కోసం ప్రాక్టీస్ చేస్తోందంతే. ఈ దశలో మలబద్ధకం సమస్య రాకుండా ఉండాలంటే ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారం, అంటే కీరదోస, ఓట్స్ లాంటివి తీసుకోవడం చాలా ముఖ్యం. ఎనిమిదో నెలలో baby body almost fully develop అయిపోతుంది. ముఖ్యంగా వాళ్ల బ్రెయిన్ డెవలప్మెంట్ పీక్ స్టేజ్లో ఉంటుంది. ఈ కీలకమైన ఎదుగుదలకు బాదం, పిస్తా, ఖర్జూరం లాంటివి చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే అరటిపండు, పుచ్చకాయ లాంటివి తింటే వాటిలో ఉండే పొటాషియం కండరాలకు చాలా మంచిది.
ఫైనల్లీ తొమ్మిదవ నెల. ఎదురుచూపులు ముగిసే సమయం వచ్చేసింది. బేబీ ఇప్పుడు బయటి ప్రపంచంలోకి రావడానికి కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఊపిరితిత్తులు, మెదడు అన్నీ మెచ్యూర్ అయిపోయాయి. ఈ టైంలో తల్లి తేలికగా అరిగే ఆహారం తీసుకుంటే చాలా మంచిది. సూప్సు, పెరుగులాంటివి. ముఖ్యంగా ఖర్జూరాలు తినడం వల్ల డెలివరీ టైంలో న్యాచురల్గా ఎనర్జీ వస్తుందనంటారు.
సరే, ఇప్పటిదాకా నెలల వారీగా ఏం జరుగుతుందో చూశాం కదా. కాని రోజూ ఏం తినాలి, ఎలా ఉండాలి అనే డౌటుంటుంది. దానికి సమాధానంగా ఇప్పుడొక సింపుల్ డైలీ గైడ్ చూద్దాం. చూడండి, ఇది జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే. దీని వెనకున్న ఐడియా ఏంటంటే రోజుని గోరువెచ్చని నీళ్లతో మొదలుపెట్టడం. బ్రేక్ఫాస్ట్లో రాగిజావ లాంటివి, లంచ్లో మంచి భోజనం, రాత్రికి తేలికైన ఆహారం. మధ్య మధ్యలో పండ్లు, నట్స్ లాంటివి తీసుకుంటే రోజంతా నీరసం లేకుండా ఎనర్జీ ఉంటుంది. దీనెవరికి నచ్చినట్టు వాళ్ళు మార్చుకోవచ్చు. ఆరోగ్యకరమైన ప్రెగ్నెన్సీ కోసం కొన్ని విషయాలు తప్పకుండా చేయాలి. కొన్నింటికి అస్సలు దూరంగా ఉండాలి. చెయ్యాల్సినవి ఏంటంటే, డాక్టరిచ్చిన మందులు టైంకి వేసుకోవడం, రోజూ కాసేపు నడవడం, కనీసం 3 లీటర్ల నీళ్లు తాగడం, బాగా నిద్రపోవడం. ఇక చెయ్యకూడనివి బరువులెత్తడం, జంక్ ఫుడ్ తినడం. అన్నింటికన్నా ముఖ్యమైనది, డాక్టర్ని అడగకుండా స్వంతంగా ఏ మందులూ వాడకూడదు. ఇది చాలా చాలా ముఖ్యం.
ఓకే, ఇక మన ప్రయాణంలో చివరి అత్యంత కీలకమైన ఘట్టానికొచ్చాం. డెలివరీకి సిద్ధమవడం. ఈ టైంలో కొంచెం టెన్షన్ ఉండటం సహజమే. కాని సరైన సమాచారం ఉంటే చాలా ధైర్యంగా ఉండొచ్చు. అసలు డెలివరీ టైం దగ్గర పడింది అని చెప్పే సంకేతాలేంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. డెలివరీ దగ్గర పడుతున్నప్పుడు బాడీ కొన్ని సిగ్నల్స్ ఇస్తోంది. వాటిని జాగ్రత్తగా గమనించాలి. మొదటిది బేబీ కిందికి జారినట్లు అనిపించడం. తర్వాత ఉమ్మనీరు లీకవ్వడం, లేదా రెగ్యులర్గా ప్రతి 5-10 నిమిషాలకి నొప్పులు రావడం. కొన్నిసార్లు కొద్దిగా బ్లడ్ కనిపించొచ్చు, లేదా నడుము నొప్పి అస్సలు తగ్గకపోవచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా బేబీ కదలికలు బాగా తగ్గిపోయినా సరే వెంటనే డాక్టర్తో మాట్లాడాలి. అందరూ గుర్తుపెట్టుకోవలసిన అతి ముఖ్యమైన విషయం ఒక్కటే. ఇందాక మనం చెప్పుకున్న లక్షణాల్లో ఏ ఒక్కటి కనిపించినా దయచేసి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయొద్దు. వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇది తల్లి, బిడ్డ ఇద్దరి భద్రతకు సంబంధించిన విషయం.
ఈ విషయాలన్నీ తెలుసుకున్నాక గర్భధారణలోని ప్రతి దశ మీద ఒక మంచి అవగాహన వచ్చిందని ఆశిస్తున్నాను. చూడండి, సరైన సమాచారం, మంచి కేర్ ఉంటే ఈ ప్రయాణం ఒక అందమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మరి ఈ అద్భుతమైన ప్రయాణానికి అంతా సిద్ధంగా ఉన్నారా?